ఏమి నాయనా, ఏమి అప్రేమ
ఏమి అప్రియమో తల్లి. అమ్మా, నీ పతియు ఒక భూతము ఇటు పెనుగులాడి ఇటు పోయినారమ్మా. అమ్మా,
ఏం నాయనా?
నీ పతియును ఒక భూతమును ఇటు పెనుగులాడు చూటి పోయినారమ్మా, ఇటు పోయినారు.
భూతమా? అదిగో నా పతి ఇటుయే వచ్చుచున్నాడు. భూతగతముని అన్నించి వచ్చుచున్నాడు.
కఠిన గర్భ
రాధా, మీరు క్షేమం స్వామి, మీరు క్షేమంగానే ఉన్నారు కదా?
నా క్షేమమునికేమి కానీ దేవి అయ్యా, మనం ఇంకా నిశ్చింతతో నిద్రపోవచ్చును.
అయ్యా, ఏమనుచున్నావు?
మనమందరము ఇంకా నిశ్చింతతో నిద్రపోవచ్చును.
ఇంకనూ నన్ను ఇక్కడే పండుకోమనుచున్నావా?
ఇంకను ఒక్క జామురేయున్నదయ్యా.
ఓహి మాయావి, నీవు నన్ను విడువవరా. బ్రతుకాశించిన వాడెబండు వినడి వాక్యంబు. ఏ పాటి గండ్రతనంబున్నన్ ఇట్టి దెయ్యములతో నా నీకు చెర్లాట. మొండితనం కనబెట్టివే కదలు, ఇట్టే ప్రజ్ఞకై పెనుగులాడితివా. అందరి చావు మన అందరి చావు ముఖ్యముగా నా చావు నీ వలన నేడే మూడు నిక్కంబుగల్. బ్రతుకాశించిన వాడెబండు వినడి వాక్యంబు.
అయ్యా నక్షత్రేశ్వర, ఇంకను మీకు ఆ పిశాచ భయమెందులకు? వాడు నాచే కడతేరినాడు కదా.
కడతేరినాడయ్యా. అందులో కొన్ని భూతములు నా గుండెపై తాండవమాడినవి. అవి నేనెట్లు పడతానయ్యా, అవి నేనెట్లు పడతానయ్యా.
అయ్యా, మీకు ఈ పిరికితనం ఎక్కడ నుండి వచ్చినది?
ఏమనుచున్నావయ్యా?
మీకు ఈ పిరికితనము ఎక్కడి నుండి వచ్చినది?
బ్రాహ్మణులకు అది సహజమని తెలిసి కూడా మాటి మాటికి మాటి మాటికి నన్నేల హేళన చేయుచున్నావయ్యా, నన్నేల హేళన చేయుచున్నావు. నీవేమైనను అనము, నా పిరికితనమే నన్ను రక్షించినది.
ఈ గాఢాంధకారమున ఎత్తడుగు పోగలమయ్యా, ఈ గాఢాంధకారమున ఎత్తడుగు పోగలము.
ఓరి మాయావి, నీవిక్కడ నుండి కదలవు. కుత్తుక బంటి అన్నముకున కుంచెడి నాకరకాసురాని తొత్తరికపు పెత్తనముతో నిన్ను కానల వెంబడించు నా మెత్తదనానికేడ్చుచు నేను తొలంగెదా. ఇంక నా ఎత్తు ధనంబు పోసిన, ఇంక నా ఎత్తు ధనంబు పోసిన నేనిటరుండ నిమేషమేనియు.
అయ్యా అయ్యా అయ్యా
ఏమోయి ఏమోయి చేయి పట్టుకొనుచున్నావు, నన్ను కొట్టెదవా ఏమి?
అయ్యా, నేనంతటి ద్రోహిని కాదు. అయినను ఏల మీకు మరణ భయము?
అయినను
నక్షత్రేశ్వర, ఏల మీకు మరణ భయము? కాలము ఈశ్వరుని దృష్టిలో ఉండును కనుక ఆ కాలానికి మనమందరము కూడా లోపవలసినదే. అయ్యా నక్షత్రేశ్వర, రావలసియున్న తప్పునే చావు. అయ్యా నక్షత్రేశ్వర, రావలసియున్న తప్పునే చావు. ఎచట దాగియున్న జంతువులకు ఛాయావైఖరివెను వెంటనే వేళను కాచియుండు మృత్యువు. విప్రా, రావలసియున్న తప్పునే చావు. అయ్యా,
ఆహా, నీవు బ్రహ్మవేత్తవు కాబోలయ్యా.
మేము భయపడుతున్నారు.
ఇంకా నన్ను మాట చాలించి ఏమది? అయ్యో, అదేమి అయ్యా హరిశ్చంద్ర, ఈ అడవి ఎక్కడో కాలుతున్నట్లున్నదయ్యా.
అవునయ్యా. ఓహో, మనల్ని కూడా దహింపద కదా. ఓం అగ్నయే నమః. ఓం భూతవహాయ నమః. ఓం హుతాశినే నమః.
ఓం వైశ్వానరాయ నమః.
ఓం
అగ్నయే నమః.
నమః.
దేవి,
ఆహా
అగ్నిదేవుని ప్రార్థించుము దేవి, అగ్నిదేవుని ప్రార్థించుము.
స్వామి శ్రీమన్మహాయజ్ఞమూర్తి జగజ్జాల రక్ష దిశల్లోక సక్ష దురాలోక తేజో విరాజో కృపాల భవద్దివ్య చారిత్రమెన్నంగ నేనెంత దానన్ సురారాధనీయందు వేదంబులన్నాల్గు జన్మించుటంజే వేల్పుల్ని జాత వేదేది నామంబుల భక్తి పూజించు. నిరుంరాజసూయాది యజ్ఞంబులన్నన్ ప్రబోధించి ఉన్నట్టు మమ్మన్ కృపన్ బోవగా చెల్లునే గాని వాదింపగా న్యాయమయ్యా. ఇదే పాటిదయ్యా దయాభంగి ఏమయ్యనయ్యా. నిన్ను నమ్మియున్నారమయ్యా అరణ్యంబులందిక్కు లేకుండా అల్లాడు ఈ దీనులంగాల్ప నీకెట్టులౌన విచారింతు నేనేల నిత్య సచ్చారతారూరుడ శ్రీ హరిశ్చంద్ర భూపాలి ఇల్లాలి నేనైతే నేనే ప్రసుత్తూరి సాధిత్తమే నాకు వర్తించు నేనే నిమిషంబులో నన్ భవజ్జాల కాజాల శాంతుండవై నవ్య నిహార ఆపూర సైక్యంబుల గాలవేణి తిహోత్ర ముని స్తోత్ర పాత్ర నమస్తే నమస్తే నమః.
ఆహా, అగ్నిదేవుడు శాంతించినాడయ్యా, శాంతించినాడు.
ఎంతటి అదృష్టము! ఆహా దేవి, నీ వలన కదా మేమంతరము బ్రతకగలిగితిమి.
నాదా లేదు లేదు నాదా లేదు, మీ సత్యరూఢి వల్లనే మనమందరము బ్రతికితిమి.
పతివ్రతవు కదా నీవు.
మీ ముచ్చట తాలించి ఇక పండు.
అయ్యా, ఆహా, ఎక్కడది ఘోష?
పరమేశ్వర,
నక్షత్రేశ్వర, అల్లదే గంగా నది ఘోష వినబడుచున్నదయ్యా.
అవును
ఆహా, ఎంతటి అదృష్టము మనకు సంభవించినది. రోజుకొక్క పర్యాయము గంగా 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 అని స్మరించినంత మాత్రమున సకల పాపములు తొలగిపోవును. ఆ గంగాదేవిని స్మరించినంత మాత్రమున సకల పాపములు తొలగిపోవును నక్షత్రేశ్వర. ఆహా ఆహా, హరిపాదోద్భవనౌడ అయ్యా నక్షత్రేశ్వర, హరిపాదోద్భవనౌడ నా జలమునంద ప్రాభము చేసిన గురు పంకంబుల డంగు మీ కనుతునా ఆ ఘోషించడు చూడు. బంధుర గంధాజల గంధవాహని తలో తుంగోర్మిజాలేతలేతర సంఘటన. ఆహా, బంధుర గంధాజల గంధవాహని చలో తుంగోర్మిజాలేతలేతర సంఘటన జాయమాన తతరోధక్రాంత ఘోరార్భటిన. ఆ ఆ ఆ ఆ ఆహా, గంగా మాతాజీకి.
పరమేశ్వర, పరమేశ్వర,
అయ్యా నక్షత్రేశ్వర, అల్లదే విశ్వేశ్వర దేవాలయ గోపురాగ్ర శిఖరము స్వామి. అల్లదే విశ్వేశ్వర దేవాలయ గోపురాగ్ర శిఖరము. ఆహా ఆహా, కాశీ విశ్వేశ్వర స్వామి.
పరమేశ్వర, శంకర.
విను వీధిల్ ఆహా, అల్లదే విశ్వేశ్వర దేవాలయ గోపురాగ్ర శిఖరము స్వామి.
ఆహా పరమేశ్వర,
విను వీధిల్ విను విను కంతు కన్పడునదే విశ్వేశ దేవాలయాగ్రతి బద్ధోన్నత గోపురాగ్ర విలస గాంగేయ శృంగంబు సుమ్మా నటత్రీమ జఠా విఠంక వినుట మందాకిని నిమ్నగా కనకాంభోజము మిత్తయోయనగ. ఆహా, ప్రభాకాంతాకిల శాంతమై అదే
పరమేశ్వర,
అదే
శంకర,
అదే నమః శివాయ.
నమ శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ. అయ్యా నక్షత్రేశ్వర, ఒక్కసారి అటువైపు నుంచి వెళ్ళి కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనము చేసుకుని మరల వద్దము. రమ్ము నాయన. అయ్యా నక్షత్రేశ్వర, మన కష్టములు ఎట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించేదిమి.
అయ్యా అవునవును.
ఆహా,
ఆహా, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవ కరాసి వారణాసి. స్వర్ణదీతట సంభాసి వారణాసి పావన క్షేత్రములవాసి. ఆహా, పావన క్షేత్రములవాసి. ఆహా, వారణాసి. ఆ ఆ ఆ
పరమేశ్వర, శంకర,
శంకర,
ఆహా పరమేశ్వర, అవతారంబులు దాల్తు వెయ్యడల మహానుభావ శంకర, అవతారంబులు దాల్తు వెయ్యడల ఆయా రూపములందాల్చి ఈ అభిరామంబగు విశ్వచక్ర భ్రమణము అత్యంత ఆశ్చర్యము. భువిలో ఎప్పుడ ధర్మమేచు అప్పుడే పొల్పొందగదాల్తువీవు. అవతారంబులు నేడు కాశీ విశ్వనాథునిగా ఆవిర్భవముందితే విశ్వేశ్వరునిగా ఆవిర్భవం వందితే. ఆ ఆ మహాత్మా ఆ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జగతోద్ధార యుగ అవతార, జగతోద్ధార యుగ అవతార, హరహర నాథ ఓ దేవ దేవ, జగతోద్ధార యుగ అవతార, హరహర నాథ ఓ దేవ దేవ, భక్తుల బ్రోవగా వేగమే రావా, భక్తుల బ్రోవగా వేగమే రావా, పాప వినాశ కైలాసవాస, పాప వినాశ కైలాసవాస, ఇలాలో భక్తుల బ్రోవగరావా, ఇలాలో భక్తుల బ్రోవగరావా, జగతోద్ధార యుగ అవతార, జగతోద్ధార యుగ అవతార, జగతోద్ధార యుగ అవతార, గౌరీనాథ భోళా శంకర భోళా శంకర. మహాత్మా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ మహాదేవ, ఓ మహాదేవ,
ఆహా దేవా సదా శివ గంగాధర శంకర దేవ శంభో మహా దేవా సదా శివ గంగాధర శంకర దేవ శంభో మహా దేవా.
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
అంబోరు ఆలోచన దేవా అఖిల జగత్తార
అమ్మోరుహాలోచన అఖిల జగత్కారణ ఉమాపతి అంబోరుహాలోచన
దేవా అఖిల
అఖిల జగత్కారణ ఉమాపతి గంగాధర శంకర దేవ శంభో మహ దేవా.
శంభో మహాదేవ.
ఆహా శంకర, జగముల నన్నిట కరుణతో బ్రోచెడి, జగముల నన్నిట కరుణతో బ్రోచెడి, సకల కళలకు
నాదుడ నీవే.
ఆహా. జగముల నన్నిట కరుణతో బ్రోచెడి, జగముల నన్నిట కరుణతో బ్రోచెడి, సకల కళలకు నాదుడు నీవే.
సతతము నీ పాద
స్మరణమే చేయూత, సతతము నీ పాద స్మరణమే చేయూత, సకల భాగ్యములనొసగెడు దేవ, సకల భాగ్యములనొసగెడు దేవ, శంభో మహాదేవ సదాశివ గంగాధర శంకర దేవ శంభో మహాదేవా. ఓం నమ శివాయ, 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 శివాయ నమః, నమ శివాయ. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోటి నెయ్యము నితాంత అపారభూత దయయు తాపసమందార మాకు దయసేయగది. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణేషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. వాసుదేవా
జై దక్షిణముఖ అభివాద స్వామికి జై, కృష్ణ పరమాత్మకు శ్రీరామచంద్రమూర్తికి ఉమామహేశ్వర స్వామికి కాశీ విశ్వేశ్వర స్వామికి శ్రీశైల మల్లికార్జున స్వామికి శ్రీ దక్షిణామూర్తికి.
జై, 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 జై. sreramakrishna నాట్య మండలికి.